Pendurthi police station పరిధి నవరగ్రామ సమీపాన సర్వే నెంబర్ రెండు వందల నలభై ఎనిమిదిలో తొంభై ఆరు సెంట్ల భూ వివాదం తెరపైకి వచ్చింది. తమ వద్ద అన్ని దస్త్రాలు ఉన్నప్పటికీ స్థానికంగా ఉన్న కొంతమంది తమపైకి దౌర్జన్యంగా ఆ స్థలం వారిదంటూ దాడికి దిగుతున్నారని వియ్యపు భార్గవ్ మీడియా ముందు వాపోయారు. ఈ రోజు తొంభై ఆరు సెంట్ల స్థలం ఆవరణలో బాధితులు మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా స్థల యజమాని అని చెబుతున్న భార్గవ్ మాట్లాడుతూ, గత సంవత్సరంలో కాండ్రేంగుల వారికి ఉన్న రెండు ఎకరాల స్థలంలో తాను తొంభై ఆరు సెంట్లు కొనుగోలు చేశామని, స్థలానికి రక్షణ గోడ నిర్మిద్దామని వెళ్లిన సమయంలో స్థానికంగా ఉన్న ఓ మహిళ తన అనుచరులతో వచ్చి నిర్మాణాన్ని అడ్డుకొని దౌర్జన్యానికి పాల్పడినట్లు తెలిపారు. వెంటనే తాము పోలీసులను ఆశ్రయించడంతో పోలీసులు అధికారులు విచారణ జరిపి ఆ స్థలం తమదేనని నిర్ధారించినట్లు పేర్కొన్నారు. అయినప్పటికీ వారి బెదిరింపులు ఆగలేదని, రాజకీయ అండతో తనను బెదిరించి ఖాళీ స్టాంపు పేపర్లపై బలవంతంగా సంతకాలు చేయించుకున్నారని చెప్పారు. తమ భూమిపై జులుం ప్రదర్శిస్తున్న వ్యక్తులపై చర్యలు తీసుకుని తనకు తన భూమికి రక్షణ కల్పించాలని ఆయన కోరుతున్నారు.
కూడా ఆవిడకి చాలా బలం ఉందని చెప్పేసి ఫోన్లు చేయిస్తున్నారు, నన్ను చాలా బెదిరిస్తున్నారు. మాకు లింక్ డాక్యుమెంట్స్, డాక్యుమెంటు, అడంగలు, వన్ బి రెవెన్యూ రికార్డ్స్ అన్నీ ఉన్నప్పటికీ కూడా ఆవిడ వినట్లేదు. ఇది మాది అని చెప్పేసి కొంతమంది వ్యక్తులతో వచ్చి చాలా బెదిరిస్తుంది. నాకు రక్షణ కల్పించాలని చెప్పేసి పోలీసు వారిని కోరుతున్నాను. అలాగే రెవెన్యూ సంబంధిత అధికారులను కూడా నేను రిక్వెస్ట్ చేస్తుంది ఏమనగా, నా సైట్కి కొంచెం భద్రత కల్పించాల్సిందిగా కోరుతున్నాను. అలాగే నా రికార్డుని అంతా కూడా పరిశీలించి నాకు ఫ్యూచర్లో కూడా ఎలాంటి ఇబ్బందులు రాకుండా కొంచెం జాగ్రత్తలు తీసుకుంటారని నేను కోరుకుంటున్నాను. అలాగే నా కోర్టు నుంచి కూడా ఇంజక్షన్ ఆర్డర్ తెచ్చుకోవడం కూడా జరిగింది. ఇలాంటి వ్యక్తులందరూ ఇలా నన్ను ఇబ్బంది పెట్టడంతో నేను కోర్టు నుంచి ఇంజక్షన్ ఆర్డర్ కూడా తెచ్చుకోవడం జరిగింది. అయినప్పటికీ కూడా లోకల్ వ్యక్తులు చాలా దౌర్జన్యంగా నా మీద చేయి చేసుకోవడం జరిగింది. అలాగే స్టాంప్ పేపర్ల మీద సంతకాలు కూడా తీసుకున్నారు, ఎంటీ స్టాంప్ పేపర్ల మీద. వాటితో ఏం చేస్తారనేది కూడా నాకు చాలా భయం వేస్తుంది. నాకున్న సైట్లో అందుకనే నేను కాంపౌండ్ వాల్ నిర్మిస్తుండగా అయినా కూడా ఇబ్బంది పెడుతున్నారు. సో నేను కోరుకునేది ఏమిటంటే పోలీస్ స్టేషన్ వారికి కోరుతున్నాను, పెందుర్తి పోలీస్ స్టేషన్ వారిని కోరుతూ నాకు రక్షణ కల్పించాల్సిందిగా వాళ్ళు బాధ్యత తీసుకోవాలని నేను కోరుతున్నాను.
ఇది.